మాలేసుకొని రాజకీయాలు మాట్లాడకూడదు అని నాకు అనిపించి గత 2-3 రోజుల నుంచి అసలు నేను రాజకీయాలు ఎక్కడా మాట్లాడలేదు. కానీ పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు. నేనెంత ఆయనతో పోల్చుకుంటే, మాలేసుకొని పవన్ కళ్యాణ్ గారే మాట్లాడారు కదా, నేనెంత, ఆయన నడిచిన బాటలోనే మేము కూడా నడవచ్చు, ఇబ్బంది ఏం లేదు అని చెప్పి మేము కూడా రాజకీయాలు అయితే మాట్లాడటానికి అనుకుంటా ఉన్నాను. కానీ ఆయనంత నేను ఆవేశపూరితమైన ప్రసంగాలు నేను మాట్లాడలేను. రెండోది ఏంటంటే ఆయనలో నేను చిన్న చిన్న వ్యక్తిని, ఆయన స్థాయితో పోల్చుకుంటే నా స్థాయి అంతా చిన్నది. ఇప్పుడు నేననే మాట ఏంటంటే, పవన్ కళ్యాణ్ గారు ముందుగా మీకు thanks చెప్పాలి సార్. మా సోషల్ మీడియా కార్యకర్తల్ని అరెస్ట్ చేయించి పూర్తి స్థాయిలో గ్రౌండ్ లెవెల్లో రిపోర్ట్ అనేది మాకు అనుకూలంగా మార్చినందుకు. సోషల్ మీడియా అరెస్టులు అనేవి మీరు ఎలా తీసుకెళ్ళిపోయారంటే, కక్ష సాధింపు అనేది ఎంత రేంజ్లో తీసుకెళ్తారా? ఎందుకంటే బూతులు తిట్టిన వాళ్ళు అరెస్ట్ చేస్తాం ఐదని చెప్పారు. ఇంటూరు రవికిరణ్ అనే అతను ఏం బూతులు తిట్టారు సార్? ఒక్క బూతులు చెప్పించండి. అంటే మీరు ఎవరైతే మాట్లాడాలనుకుంటున్నారో వాళ్ళందరూ తొక్కేసేయాలి. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు సోషల్ మీడియా పైన ఎందుకు పడ్డారు ఇదని చూస్తే, మా పార్టీ సోషల్ మీడియా పైన ఎందుకు పడ్డారని చూస్తే, జగన్మోహన్ రెడ్డి గారికి 40% ఓట్ బ్యాంక్ వచ్చింది, 11 సీట్లు వచ్చినాయి. 11 సీట్లు చూస్తున్నారు కానీ 40% ఓట్ బ్యాంక్ అనేది చూడట్లా. మీరు జగన్ వద్దు జగన్ వద్దు అని చెప్పి ప్రచారం చేసినా ఇక్కడ ఏం కోరుకున్నారు జనాలు? 40% మంది మాకు జగనే కావాలయ్యా అని కోరుకున్నారు. 60% మంది మీకు ఎవరైతే డిఫరెంట్ డిఫరెంట్ పార్టీస్ ఎవరైతే ఉన్నారో అందరూ అనుకూలులు, జగన్మోహన్ రెడ్డి గారికి వ్యతిరేకులు. ఇక్కడ అనుకూలం 40, వ్యతిరేకులు 60. ఇది ఈక్వేషన్ మొన్న జరిగిన ఎన్నికలు. సీట్లు తీసి పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ 175 నియోజకవర్గాల్లో పోటీ చేస్తే ఒక 46, 47 వచ్చేది. జనసేన పోటీ చేస్తుంటే ఒక 6, 7, 8 వచ్చేది. ఆ రెండు కలిపిన 54. ఇక బీజేపీకి మిగిలింది. అంటే అక్కడ పెద్దగా ఏం పెద్ద మారిందే లేదు. అధికారం మారినంత మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు 11 సీట్లే చూస్తున్నారు కానీ ఓట్ బ్యాంక్ అనేది చూడట్లే. ఇప్పుడు మాకు జగన్మోహన్ రెడ్డి గారిలో ఏదైతే మైనస్లు మొన్న జరిగిన చిన్న చిన్న లోపాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ మీరు ఒక్కసారి మీద తీసుకొస్తున్నందుకు ముందు మీ కృతజ్ఞతలు చెప్పాలి. మా పార్టీ మళ్ళీ నిర్మాణాన్ని మీరే కొనసాగిస్తున్నారు, ఎవరో చేయట్లా. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని చిత్తశుద్ధిగా అందిపుచ్చుకునే కార్యక్రమాలు చేసుకుంటా ఉన్నాడు. ఎలా అంటే ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియా కార్యకర్తలు మీరు బెదిరిస్తున్నారు. వాళ్ళు మీకు అనుకూలంగా పోస్టులు అయితే పెట్టరుగా, మళ్ళీ 4 రోజులు ఆగైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా పెడతారుగా. పాయింట్ నెంబర్ 1. మీరు సోషల్ మీడియా పైన ఎందుకు పడ్డారు ఇది అని చూస్తే, లడ్డు ఇష్యూ తిప్పికొట్టిన సోషల్ మీడియా, తర్వాత బోట్ల ఇష్యూ తిప్పికొట్టిన సోషల్ మీడియా, విజయవాడ వరదలు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా చూపించింది సోషల్ మీడియా, గుడ్లవల్లేరు ఇన్సిడెంట్ దేశవ్యాప్తంగా సంచలనం అయితే చూపించింది సోషల్ మీడియా, ప్రతి ఇన్సిడెంట్ పోరాడుతుంది సోషల్ మీడియా. ఒక రకంగా ముందు చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాలు ఇవ్వడు ఇక్కడ, ఇది చేయండి అది చేయండి ఇది అని. కానీ social media first voice raise చేసే సోషల్ మీడియా కాబట్టి మీ ప్రభుత్వం మాకు అధికారం ఇంత మ్యాండేట్ ఇస్తే వీళ్ళు ఎందుకు ఇంకా మాట్లాడుతున్నారు అనే దూరంలో వీళ్ళు వాళ్ళని తొక్కాలని చూశారు. స్వయంగా ఇది పవన్ కళ్యాణ్ గారే అన్నారు, చింత చచ్చినా పులుపు చావలేదు, వీళ్ళకి అన్ని సీట్లు మాకు ఇన్ని వచ్చినా వాళ్ళు 11 వచ్చినా ఎందుకు ఇంకా మాట్లాడుతున్నారని చెప్పి స్వయంగా పవన్ కళ్యాణ్ గారే అన్నారు. అంటే ఇక్కడ మీరు చూసుకోవాల్సింది ఏంటంటే, మీకు 11 సీట్లు వస్తే మీరు నోరు మూసుకొని కూర్చోండి, మీరు మాట్లాడొద్దు.
అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు మాట్లాడిన మాటలు ఇవి. ఇప్పుడు ఈ సోషల్ మీడియా పైన కార్యకర్తల పైన ఈ కేసులు అవి పడుతున్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు తాను ఏ విధంగా నిరూపించుకున్నాడు తెలుసా? ఇంతకుముందు పూర్తి స్థాయిలో జగన్మోహన్ రెడ్డి గారు వస్తారు, పని చూసుకుంటారు, బెంగళూరు వెళ్తారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఆయన గడిచిన 2 వారాల నుంచి ఆంధ్రాలోనే ఉన్నారు, ఇక్కడే తాడేపల్లిలోనే ఉన్నారు. సోషల్ మీడియా కార్యకర్తలకి ఏ క్షణమైన అందుబాటులో ఉండాలని చెప్పి పూర్తి స్థాయిలో అందుబాటులో ఉన్నాడు. ఇదేం జరిగింది? ఒక్కసారి YSR Congress party social media కార్యకర్తలందరికీ రీచ్ అయింది. తర్వాత వచ్చి లోకల్లో ఉన్నటువంటి అసంతృప్తిలో ఉన్నటువంటి కార్యకర్తలు కూడా ఏం ఆలోచిస్తున్నారు? అవునవును జగన్ మనం మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాం, సరే ఫస్ట్ పరిపాలన ఎట్లయితే అట్లా అయిపోయింది, కార్యకర్తలు కొంత ఏదైతే ఇబ్బంది పడ్డారు, ఈసారి అలా జరగదు. ఎందుకంటే because ప్రతి అంశాన్ని జగనే టేక్ ఓవర్ చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని ఇష్యూని టేక్ ఓవర్ చేసి దాన్ని ఎలా ముందు తీసుకెళ్దాం అనుకుంటున్నాడు. Because దానికి రీజన్ చిన్న ఎగ్జాంపుల్, ఇప్పుడు ఉన్నటువంటి 2 వారాల పీరియడ్లో జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడికి వెళ్ళలేదు, ఆంధ్రాలోనే ఉన్నారు ఐదు అని చెప్పి చిన్నది హింట్ అనేది జనాల్లోకి వెళ్ళిపోయింది. ఇది ఒక్కసారిగా సంచలనం అయి కూర్చుంది. ఏమైంది? మీరు ఈలోపు ఏం చేశారు తెలుసా? ఇంకో దరిద్ర కొట్టు పని, రెడ్లు మొన్న మా కోట్లు వేయలే రాయలసీమలో. మీరేం చేశారంటే 90% మంది ఉన్మాదుల్లాగా తయారైపోయి ఒక కులానికి సంబంధించిన వాళ్ళే ఈ సోషల్ మీడియా పోస్టులు పెడుతున్నారు, రెడ్లు టార్గెట్ చేశారు. ఇదేమైంది తెలుసా? రెడ్లందరిని అసంతృప్తికి గురి చేసింది. అరే బాబోయ్, బతికితే సస్తే మనకెళ్ళే ఉండి సావాలి కానీ బతికినా చచ్చినా అటు పోయి వాళ్ళ చేత తన్నించుకునే కాడికి అదేదో మనోడు తన్నితేనే పోయిద్ది కదా అని చెప్పి మళ్ళీ బ్యాక్ టు పెవిలియన్. అంతే, బ్యాక్ టు పెవిలియన్ అయ్యారు. ఈరోజు రెడ్లను ఎవరిని కదిలిచ్చినా జగన్మోహన్ రెడ్డి గారి పైన ఏదైతే గతంలో ఉన్నటువంటి బాధ కానీ, గతంలో ఉన్నటువంటి ఆవేదన కానీ, ఈరోజు వాళ్ళు ఆవేదన మనసులో ఉన్నా కూడా బయట వెళ్ళకొచ్చట్లా. Because మనకి ఇక్కడ రెడ్లకు అన్యాయం జరుగుతుంది అనే కాన్సెప్ట్లో వెళ్ళిపోతున్నారు. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఏంటంటే పూర్తి స్థాయిలో వీళ్ళు పరిపాలన కాకుండా ఎందుకు జగన్ని టార్గెట్ చేస్తున్నారు, ఎందుకు జగన్ని టార్గెట్ చేస్తున్నారు ప్రతి అంశంలో, లడ్డు ఇష్యూ కానీ, లేకపోతే సోషల్ మీడియా ఇష్యూలో కానీ, లేకపోతే బోట్ల అంశంలో కానీ, లేకపోతే శ్వేతపత్రాల్లో అవాస్తవాలు కానీ, బడ్జెట్లో వీళ్ళు పెట్టినటువంటి 6,46,000 కోట్ల అప్పు గతంలో వీళ్ళే 14 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, 10 లక్షల కోట్లు, 12 లక్షల కోట్లు, 11 లక్షల కోట్లు అని వీళ్ళే అన్నారు అని చెప్పి ఇట్లా గత ఈక్వేషన్ కంటే భిన్నంగా ఇప్పుడు చర్చ జరుగుతూ ఉంది. అంటే మీరు మీ విజయం మీది కాదు, ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు అందించాలనే కాంక్ష ప్రజలకు ఉంటుంది. ఇప్పుడు ఒక ఫ్రీడమ్ ఫైటర్ ఉంటారు, మహాత్మా గాంధీ గారు లీడర్ మనకి ఫ్రీడమ్ ఫైటింగ్కి. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఎవరికి వాళ్ళు లీడర్ ఎక్కువ ఉండొచ్చు, కానీ మనం అనుకునేది అయితే మహాత్మా గాంధీ గారిని వేసుకోండి, లేకపోతే సుభాష్ చంద్రబోస్ గారిని, వీళ్ళందరినీ ఒక సైన్యాన్ని తయారు చేయటం లీడర్ బాధ్యత. అంటే అసంతృప్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ ఒక తాటి మీద తీసుకురావడం లీడర్ బాధ్యత. కానీ అసంతృప్తులు అనే వాళ్ళు ముందు ఉంటారు కదా, వాళ్ళు లేనిది లీడర్ ఎక్కడ ఉంటాడు? ఆ పాయింట్ మీకు అర్థమైందా?
ఇప్పుడు 2019లో జగన్మోహన్ రెడ్డి గారు గెలిచిన అసంతృప్తులు అనే వాళ్ళని ఏకతాటి మీద తెచ్చాడు కాబట్టి గెలిచాడు. 2024లో అసంతృప్తులు అనే వాళ్ళని ఏకతాటిలో తెచ్చాడు కాబట్టి గెలిచాడు. ఇక స్వాతంత్రం మనకు వచ్చింది కాబట్టి ఏ విధంగా చూడాలంటే ముందు జనాల్లో ఆ కాంక్ష లేనిదే లీడర్కి ఎలా ఉంటుంది? లీడర్ అయినా కానీ జనాలు లేనిదే లీడర్ ఎక్కడ అవుతాడు? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి మీరు అలా అవకాశం ఇస్తూ ఉన్నారు. జనాలు ఎవరైతే మీ మీద ఆగ్రహం ఉన్నారో జగన్మోహన్ రెడ్డి గారు దాన్ని క్యాప్చర్ చేసుకోవడానికి సైలెంట్ తన గేమ్ తను ఆడుతూ ఉన్నాడు. ఇది మీకు అర్థం కావట్లే. మీకు అర్థమయ్యేలోపు మీ కింద నీళ్ళు వచ్చేస్తాయి. ఎందుకంటే 6 నెలలకే మీరు అన్ని అస్త్రాలు జగన్మోహన్ రెడ్డి గారి పైన వాడారు. దానికి మీరేమంటారు? అరే బాబోయ్, జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు చచ్చిన పాము ఇంకా మనం చంపేసేయాలి, ఇంకా చచ్చిన పామును మనం లేకుండా చేయాలంటే ఒకేసారి ఇంకా మీద వేసేయాలి ఐదు అనుకుంటారు. ఎన్ని మాట్లాడుకున్నా ఏం జరిగినా జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన గురించి మహా అయితే ఇంకొక 6 నెలలు మాట్లాడుకుంటారు, ఆ తర్వాత ఇంక మాట్లాడరు. వాస్తవం అది. ఏ పరిపాలన అయినా గుర్తుండదు కూడా. జనాలు చెప్పిన అరే 2014కు ముందు కాంగ్రెస్ పార్టీ మీద మనకు ఎట్లా ఆగ్రహం ఉండేదంటే స్టేట్ డివైడ్ కోసం కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇక్కడ వచ్చి ప్రచారం చేయాలంటే అసలు వాళ్ళ మొఖాలు కూడా చూడనంత. అప్పుడు దాకా అధికారంలో ఉంది వాళ్ళే. అంత ఆగ్రహం ప్రజలే చూపించగలరు, మళ్ళీ అంత ప్రేమ ప్రజలే చూపించగలరు. జగన్మోహన్ రెడ్డి గారికి 6 నెలల్లోనే గ్రౌండ్ అనేది మీరు మ్యాక్సిమం ఇటు తిప్పేశారు. ఎందుకంటే అన్ని అస్త్రాలు ఒకేసారి వాడాడు. బల ప్రదర్శన అనేది, బలవంతులు అనేది మీరు ఇప్పుడు బలవంతులు ఉండి బలహీన వర్గాల పైన పడినట్టు అయిపోయింది. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 40% ఓటింగ్ ఉంది, 11 సీట్లే ఉన్నాయి. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారు సింపతి వచ్చేసింది, సింపతి వచ్చేసింది. ఎవరు అవునన్నా కాదన్నా ఇప్పుడు నన్ను వ్యక్తిగతంగా నన్ను కొంతమంది బూతులు తిట్టే వాళ్ళు ఉంటారు, నా గురించి దరిద్రమైన పోస్టులు పెట్టే వాళ్ళు ఉంటారు. ముందు మీ సంసారాన్ని మీరు చూసుకుంటారు బాబు. సరే, నా మీద కేసులు పెట్టేయాలని పెట్టుకోండి, తప్పే ఉంది అక్కడ, పెట్టుకోండి. ఇప్పుడు మీకు పెట్టాలనే ఆలోచన ఉందనుకో, నేను పోలీసు వాళ్ళకి నేను సమాధానం చెప్పుకుంటా. హైకోర్టులో నేను లేకపోతే ఎక్కడైతే నన్ను ఇబ్బంది పెడతారో నేను ఖచ్చితంగా నేను చూపిస్తాను. సార్ ఇది సార్, నేను పోస్టులు ఎక్కడైనా తప్పుడు మాటలు మాట్లాడానా, నాది ఇది సార్ ఐదు అని చెప్పి నేను మాట్లాడతాను, నేను చూపించుకుంటాను. Because ఎందుకంటే నన్ను అరెస్ట్ చేసి అదిగో ఈ కేసు ఆ కేసు అని పెట్టుకున్నంత మాత్రాన నేను దొంగనైపోను కదా. నేను ఏ తప్పు చేయలేదు, నేను ఖచ్చితంగా నేను కరెక్ట్గానే మాట్లాడతాను. ఎవరి వ్యక్తిగత విషయాలు నాకు అనవసరం. Because ఎందుకంటే ఏదైనా కానీ ఇదిగో మీ వ్యక్తిగత విషయాలు చూసుకోండి, ఇట్లా మీది ఉంటుంది వాళ్ళది ఉంటుంది అని చెప్పి మాట్లాడే మా వ్యక్తి నేను. ఇప్పుడు నేను అదే పాయింట్, సోషల్ మీడియా మీద వీళ్ళు వ్యక్తిగతంగా వెళ్ళట్లేదు, ఎవరైతే మాట్లాడే వాళ్ళు ఉంటారో వాళ్ళే దెబ్బ కొడుతున్నారు. మీకు కావాలని చూసుకోండి, వ్యక్తిగతంగా మాట్లాడారు అందుకని చెప్పి దెబ్బ కొట్టారు. వీడు రోజు యాక్టివ్గా ఉంటాడు, అతన్నే దెబ్బ కొట్టాలి, అలాంటి వాళ్ళనే కొడుతున్నారు. అలాంటి వాళ్ళు ఇది ఒక రాజకీయ గేమ్. ఇదే ఎస్పీని సస్పెండ్ చేశారే, ఎస్పీని సిఐని వాళ్ళని అత్యాచారాలు ఘటనలు జరుగుతున్నాయి. ఆ ఇన్సిడెంట్ ఒక్కరినైనా ఎస్పీని సస్పెండ్ చేశారా? చేయలే. ఒక్క సిఐని సస్పెండ్ చేశారా? పలానా చాట అత్యాచారం జరిగి అమ్మాయి ప్రాణం కోల్పోయింది ఐదని.
ఇంకా ఇక్కడే అర్థమవుతుంది. Because ఎందుకంటే this government going to be big disaster, డిజాస్టర్కి వెళ్ళిపోతుంది. Because వీళ్ళు గేమ్ అనేది ఎంత సేఫ్ అంటే వీళ్ళు స్పీడ్గా ఆడేస్తున్నారు. గేమ్ ఎప్పుడు కూడా అవకాశం వచ్చింది కానీ స్పీడ్గా ఆడామనుకోండి, ఆ స్పీడ్లో ఒకసారి కొలాప్స్ అయిపోతుంది. ఇప్పుడు ఇదే జరుగుతూ ఉంది. అతి స్పీడ్, ఓవర్ స్పీడ్ అయిపోయింది. అంటే ఎట్లా మధ్యలో స్పీడ్ బ్రేకర్లు వచ్చింది, మేము గుద్దేసుకొని వెళ్ళిపోతాం అనే ఓవర్ స్పీడ్ వచ్చింది. అంటే ప్రజాస్వామ్యంలో ఎప్పుడు వన్ సైడ్ ఎలక్షన్ జరిగిందో ఆ రోజు ఆ ప్రభుత్వం 5 ఏళ్లకే ఉంటుంది. లైక్ తమిళనాడు ఎలక్షన్ కానీ, మన ఎలక్షన్ కానీ, నేషనల్లో ఉన్న ఎలక్షన్స్ కానీ, అంటే మోడీకి ఒక 400 సీట్లు వచ్చి ఈసారి కింద పడిపోయేవాడు. హై ఎక్స్పెక్టేషన్తో జనాలు అధికారం ఇచ్చినప్పుడు నిలబెట్టుకోలేరు. అంటే ఎక్కువ మన మీద హోప్స్ ఉన్నాయి, బిగ్ అంటే ఇప్పుడు ఎక్కువ హోప్స్ తోటి సినిమా ఒకటి రిలీజ్ అయింది అనుకోండి, ఏమవుతుంది? కొలాప్స్ అవుతుంది. అంటే ఆ ఊహలకు అంచనాలు అనేది ఇది అందుకోలేకపోతుంది. ఇప్పుడు ఈ ప్రభుత్వం పరిస్థితి అదే. అంత ఊహలకి ఈ ప్రభుత్వం అందుకోలేదు, అందుకోలేకపోతుంది కూడా. ఇది వాస్తవం. గ్రౌండ్ లెవెల్ రిపోర్ట్ ఇది. ఎవరైనా కానీ తెచ్చుకోండి ఒకసారి, ప్రజల ఆకాంక్షలకి మీకు అనుగుణంగా మీ పరిపాలన సాగుతుందో ఒక రిపోర్ట్ తెచ్చుకోండి. ఖచ్చితంగా ఇబ్బంది పడతారు. ఎందుకంటే ఇదే 10 ఏళ్ళు రాదు అనేది అది బూటకం. 10 ఏళ్ళు ఉండదు ఏ గవర్నమెంట్ అయినా. 4 ఏళ్ళకే, ఒక సంవత్సరానికే జనాల మైండ్ సెట్ మారిపోతుంది. అరే ఒక్క ఇన్సిడెంట్ చాలు, జనాల మైండ్ సెట్ మారిపోతుంది. అది గతంలో ఏంటంటే క్షమించే గుణం ఉండేది, ఇప్పుడు క్షమించం, మళ్ళీ వెంటనే కరిగిపోతారు. అట్లాంటి మనుషులు ఎక్కువ మంది పుట్టారు ఇప్పుడు.